హాయ్ అండి, welcome to Thayaramma's kitchen.
ఈరోజు నేను sambar కాయబోతున్నానండి. sambar అంటే ఏ మామూలు sambar అనుకుంటున్నారు, ఎప్పుడు మనం ములక్కాడ అవన్నీ వేసుకుని ఉల్లిపాయలు వేసుకుని కాసుకుంటాం కదండి, అది కాదండి. నేను ఈరోజు వెరైటీగా క్యాబేజీతో sambar చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. చింతపండు, క్యాబేజీ, కొంచెం క్యాబేజీని సన్నగా తరుక్కుని ముక్కలు చేసుకోవాలండి. తర్వాత మనం దానికోసమని ఒక పేస్ట్ సిద్ధం చేసుకోవాలండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, ధనియాలు, బియ్యం, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొన్ని మెంతులు, కొద్దిగా మిరియాలు. ధనియాలు, పచ్చిశనగపప్పు ఒక్కోటి ఒక్కో స్పూన్ తీసుకోవాలండి. మిరియాలు మట్టు కొంచెం కొంచెం, కొద్దిగా మెంతులు, కొద్దిగా మిరియాలు తీసుకోవాలి. ఒక స్పూన్ బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని కొన్ని నీళ్లు పోసుకోవాలండి. 1 లీటర్ నీళ్లు పోసుకుని సన్నగా తరుక్కుని క్యాబేజీని ఇందులో వేసుకోవాలండి. ఇది మొత్తం ఉడికించుకోకూడదు, ఒక 75 ఉడికించుకోవాలి. లేదంటే మనం పప్పుచారులో మొత్తం కలిసిపోద్దండి. ముక్కలు ముక్కలుగా మనకు తెలవాలంటే 1-2 పొంగులు రానిస్తే సరిపోతుంది. ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ముందుగానే మనం కందిపప్పుని కడిగి శుభ్రంగా గ్లాసున్నర నీళ్ళు పోసుకుని కుక్కర్లో వేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలండి. ఈ పప్పుని మనం గిన్నెలు పెట్టుకుని ఆ గిన్నెలో వేసుకోవాలి. మనం ముందుగా చింతపండును నానబెట్టుకున్నాం కదండి, దాన్ని ఈ విధంగా పులుసు తీసుకోవాలండి. పీసు తర్వాత మనం ఒక పొంగు రానిచ్చుకున్నాం కదా, క్యాబేజ్ మెత్తగా ఉడకకుండా ఈ విధంగా ఉడకాలండి, పొడి పొడిగా ఉండాలి. దానిని కూడా వేసేసుకుందాం. తర్వాత ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు. ఏంటి ఇవి ఎప్పుడు ఉప్పు చేతితో వేస్తుంది అనుకుంటున్నారా? నాకు ఈ విధంగా వేస్తేనే చక్కగా అర్థమవుతుందండి. ఒక్కసారి వేసింది సరిపోద్ది నాకు. చేతితో ఇలా తీసి వేసుకుంటే బాగుంటుందండి. అది కూడా కల్లుప్పు అయితే ఊరికి అర్థమైపోతుంది. తర్వాత కొంచెం పసుపు, మన కారానికి తగ్గట్టుగా కారం, ఒక స్పూన్ కారం. బెల్లం ఇష్టపడేవారు కొంచెం బెల్లం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు. కడాయి పెట్టుకుని అటు sambar కాగేలోపు మనం ముందుగా చూపించినవన్నీ ఒక్కొక్కటిగా దోరగా వేయించుకుందామండి. మంట సిమ్లో పెట్టుకోవాలి చక్కగా. ఇవి శనగపప్పు వేగిపోయిన తర్వాత ఇక అన్నీ కూడా వేసేసుకోవచ్చు. ధనియాలు, మిరియాలు, జీలకర్ర, బియ్యం, మిర్చి, ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ చేసుకోవాలండి. చూస్తారు కదండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ పేస్ట్ని మరుగుతున్న సాంబార్లో వేసుకోవాలండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, sambar మసాలా వేసినాక వచ్చే వాసన చూడండి, అస్సలు ఆకలి లేని వాళ్ళకి కూడా ఆకలి వేసుద్ది. ఆల్రెడీ ఆకలి మీద ఉన్న వాళ్ళకి డబల్ అయిపోద్ది ఆ ఆకలి. సూపర్గా ఉందండి. ఇప్పుడు sambar మరిగిపోయింది, దీనికి మనం తాలింపు వేసుకుందాం.
తాలింపు వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. తాలింపు దినుసులు వేసుకుందామండి. ఇటు కూడా ఇంగువ, ఇంగువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే దాన్ని మానేసేయండి. కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపుని మరిగే సాంబార్లో వేసుకోవాలి. వేసుకుని కొంచెం కొత్తిమీర. అండి, ఎప్పుడు రొటీన్గా చేసుకునే sambar కాకుండా cabbage sambar రెడీ.